గైస్, ఇప్పుడు అహ్మదాబాద్ నుంచి పోర్బందర్కి అయితే వచ్చాను. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది పోర్బందర్ రైల్వే స్టేషన్ అనమాట. అంత పెద్దదేం కాదు, చిన్నగానే ఉంది రైల్వే స్టేషన్. కాకపోతే కొద్దిగా ఫ్రెష్ అప్, కొన్ని కొన్ని సదుపాయాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి గాంధీ పుట్టినటువంటి ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ని అయితే ఇప్పుడు విజిట్ చేస్తున్నాను. చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇలా మేము నడుచుకొని వెళ్తున్నాం అనమాట ఆ గాంధీజీ పుట్టినటువంటి ప్లేస్కి. రోడ్లు చూస్తున్నారు కదా, అంతా అసలు ఎంటీగా ఉంది. పాపులేషన్ చాలా అంటే చాలా తక్కువ ఈ ప్లేస్లో. జనసంచారం కొద్దిగా తక్కువే ఉంది. ఇప్పుడు దాదాపు 9 గంటలు అయితే ఉంది. రోడ్లన్నీ ఎంటీగానే ఉన్నాయి. ఫైనల్గా ఇప్పుడు చేరుకున్నాం అనమాట గాంధీ పుట్టినటువంటి ప్లేస్కి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ దీన్ని టేక్ ఓవర్ చేసి జస్ట్ ఒక టెంపుల్ లాగా అయితే బిల్డ్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. గైస్, ఇప్పుడు మనము పోర్బందర్లో ఉన్నటువంటి Mahatma gandhi పుట్టినటువంటి ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇప్పుడైతే Mahatma gandhi పుట్టినటువంటి చోట్లోనే ఉన్నాను. ఇక్కడ కనబడుతుంది కదా, దీన్ని అంతా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసేసి ఒక టెంపుల్ లాగా మార్చేశారనమాట. కీర్తి టెంపుల్ అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ గాంధీ గారికి సంబంధించినటువంటి మొత్తం అంతా ఇక్కడ కొన్ని ఫొటోస్ కానీ అవి ఇవి అన్ని మొత్తం పెట్టినారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ గ్యాలరీ అంతా Mahatma gandhi యొక్క జ్ఞాపకాలు అనమాట. అన్ని ఫొటోస్, చిన్నప్పుడు ఫొటోస్, అలానే ఎవరెవరితో కలిసినారు ఆ ఫొటోస్ అన్నీ పెట్టినారనమాట. అలానే మీరు ఇక్కడ చూసుకుంటే అక్కడ వచ్చేసి Mahatma gandhi ఉదర్ ఇక్కడ చూసుకుంటే Mahatma gandhi యొక్క ఫోటో అయితే పెట్టినారు. అలానే ఇటు సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ వెళ్తే మనకు పుట్టినటువంటి చోటు అయితే కనపడుతుంది. వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ కనపడుతుంది కదా, ఇవన్నీ అప్పట్లో గాంధీజీ గారి యొక్క జ్ఞాపకాలు అనమాట. చాలా ఫొటోస్ అయితే పెట్టినారనమాట ఇక్కడ. గాంధీజీ గారి చిన్నప్పటి ఫొటోస్, అలానే పెద్దగైనటువంటి ఫొటోస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనము పుట్టినటువంటి చోటుకైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి పుట్టినటువంటి చోటు. ఇక్కడ వచ్చేసి మ్యాప్ అయితే ఇచ్చినారనమాట, ఏమేమి ఉంటుంది ఇక్కడ లోపల అని. ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే అన్నమాట గాంధీ గారు పుట్టినటువంటి చోటు. లోపల వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. సో మనం తర్వాత వచ్చి చూద్దాం లోపల ఎలా ఉంటుందో. ఇప్పుడు చూస్తున్నారు కదా, గాంధీజీ గారు అప్పట్లో కొన్ని బుక్స్ అయితే కలెక్ట్ చేశారంట. ఆ బుక్స్ అనేసి బాగా భద్రంగా దాచి వీళ్ళు ఇక్కడ ర్యాక్స్లో అయితే పెట్టడం జరిగింది. అలానే కొన్ని స్టోరీ బుక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలానే ఇక్కడ చూడండి, ఇది అలానే కొన్ని వస్తువులు కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. పాతకాలం అంటే అప్పటి గాంధీ కాలంలో అన్నమాట ఇవి, బ్రిటిష్ టైంలోవి కనబడుతున్నాయి కదా అన్నీ. చాలా అంటే చాలా పాతవి, అన్నీ భద్రంగా దాచారనమాట ఇక్కడ వీళ్ళు. చూడండి అప్పట్లోనే ఎంత అందంగా వాళ్ళు తయారు చేశారు ఇలాంటివన్నీ. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్నది డెమో స్పిన్నింగ్ వీల్. చాలా చాలా ఎవరన్నా ఏమన్నా కొద్దిగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి అంటే ఇక్కడ దండికి దొరుకుతుంది అనమాట ఇన్ఫర్మేషన్. చాలా ఉంది ఇన్ఫర్మేషన్ ఇక్కడ తెలుసుకోవాల్సింది. ఇప్పుడు నేను గాంధీ పుట్టినటువంటి ప్లేస్కి అయితే వచ్చాను. అప్పుడే వాళ్ళు క్లీన్ చేస్తున్నారు కదా, క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిందని చెప్తే నేను ఇక్కడికి త్వరగా వచ్చేసాను. ఇక్కడ మనకు వీడియో అయితే అలో ఉండదు. అక్కడ ప్లస్ సింబల్ కనపడుతుంది కదా, అదే చక్రం గుర్తు, అక్కడే అనమాట గాంధీ గారు పుట్టినటువంటి ప్లేసు. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అప్పుడు వాళ్ళ వంటగది అనమాట. చాలా పురాతనమైనటువంటిది. ఇప్పుడు పైనకి వచ్చి మీకు మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. గాంధీ గారి ఇల్లు ఇదంతా నాకు తెలిసినట్టు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ కనపడుతుండేది వచ్చేసి వీళ్ళు రీనోవేషన్ చేసినట్టున్నారు. కాకపోతే అక్కడ కనపడుతుంది కదా, అదే అనమాట గాంధీ గారి ఇల్లు. అంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం అంతా గాంధీ గారి ఇల్లు. ఇంక చుట్టుపక్కలంతా కొత్తగా వీళ్ళు నిర్మించినట్టుంది. అలానే ఇక్కడ చూడు ఫోటో గ్యాలరీ కూడా ఉంది. చూద్దాం లోపలికి పోయి ఏమేమి ఫొటోస్ ఉంటాయో. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫోటో గ్యాలరీ. మొత్తం అన్ని ఫొటోస్ అన్నీ ఉంటాయి ఇక్కడ మనకు. మనం ఇక్కడ చూసుకోవచ్చు గాంధీజీ గారి క్లాస్మేట్ తోటి ఇక్కడ కూర్చున్నాడు అనమాట, రాజ్కోట్లో అనమాట. 1883లోది ఇది ఫోటో. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా లండన్లో అనమాట. గాంధీ గారు లండన్లో ఉన్నప్పుడు తీసుకొనింది అనమాట ఈ ఫోటో. లా స్టూడెంట్గా ఉన్నప్పుడు తీసుకొనింది ఫోటో ఇది. ఇలా దండికి ఫోటోలు ఉన్నాయన్నమాట మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా దండిగా ఉన్నాయన్నమాట ఇక్కడ. అవన్నీ మనకు వీడియోలో కవర్ చేయడానికి కూడా కుదరదు, అన్ని ఫొటోస్ ఉన్నాయి. గాంధీ గారు ఎండలో నుంచి ఇంట్లో వెళ్తున్నప్పుడు ఫోటో అనుకుంటా. అలానే కాటేజ్, ఇలా చాలా ఉన్నాయన్నమాట ఫొటోస్ ఇక్కడ.
చాలా చాలా ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ లోపల మనకు. మీరు విజిట్ చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ చదవగలరు అనమాట, చూడగలరు. వీడియోలో చూపిస్తే మీకు బోరు కొట్టచ్చు మేబీ. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అంట లండన్లోది. చాలా ఉన్నాయన్నమాట లండన్ ఫ్రెండ్స్ తోటి అది. ఇక్కడ చూస్తున్నారు కదా రోమ్లోది ఇది. చాలా కంట్రీస్ తిరిగినారు అప్పట్లోనే మన గాంధీ గారు. దండి ఇక్కడ చూస్తున్నారు కదా నెహ్రూ గారితో. దండి అంటే దండి ఫొటోస్ అయితే ఇక్కడ వీళ్ళు గ్యాదర్ చేసి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఎప్పుడైనా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు విజిట్ చేసి ఒకసారి చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడ. ఇక్కడ కనపడుతుంది కదా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, 1940లోది అనమాట ఈ ఫోటో. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 1946లోది, ఇది ఈస్ట్ బెంగాల్ అంట. దండి ఉన్నాయి, చాలా ఉన్నాయి ఫొటోస్. ఎప్పుడో చిన్నప్పుడు సోషల్ బుక్స్లో అయితే చదువుకోను అనమాట ఈ పోర్బందర్ గురించి. ఫైనల్గా నేను ఈ పోర్బందర్లో ఉన్నటువంటి గాంధీ గారి ఇల్లునైతే చూసేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ గాంధీ సర్కిల్ అయితే ఒకటి ఉంది. అలానే అక్కడ కనబడుతుంది కదా ఆ రూట్లో నుంచి మనం వెళ్తే మనము గాంధీ గారి పుట్టినటువంటి చోటుకైతే చేరొచ్చు. కనబడుతుంది కదా ఎంత పురాతనమైన, అంటే చాలా పాతవి కనబడుతున్నాయి మనకి ఇక్కడ. చుట్టుపక్కల సేమ్ ఇలాంటి ఆర్చ్లే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి దుకాణాలన్నీ చాలా అంటే చాలా పురాతనమైనటువంటివి, చాలా పాతగా అయిపోయినాయి అన్నీ. అన్నీ ఎప్పటి నాకు తెలిసినట్టు అన్నీ 90స్లో అనమాట, స్వాతంత్రం ఉన్నటువంటి టైంలో అనుకుంటా ఇవన్నీ అట్లే కట్టి అట్లే పెట్టేసినారనమాట పడగొట్టకుండా. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నది పోర్బందర్ బ్రిడ్జ్. అక్కడ ఆ లాస్ట్లో కనబడుతుంది కదా అదంతా పోర్ట్ ఏరియా అనమాట. ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది కదా ఇది ఒక రాక్ బీచ్ లాంటిది. అక్కడ మధ్యలో చూస్తున్నారు కదా అవన్నీ బర్డ్స్ అనమాట. అలానే ఇక్కడ కూడా చాలా బర్డ్స్ అయితే ఎగురుతున్నాయి అటు సైడ్. వెళ్దాం, ఇక్కడ ఎండ అయితే చాలా అంటే చాలా ఉంది. అలానే ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సముద్రంలో అలలు అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు, గమనిస్తున్నారు కదా, అలలు ఎక్కువగా లేవన్నమాట ఇక్కడ సముద్రంలో. నాకు తెలిసి ఎందుకో అర్థం కాదు, ఏమన్నా ఈ స్టోన్స్ ఉన్నాయేమో అని. మీకేమైనా తెలిస్తే మీరు చెప్పండి ఎందుకు అలలు లేవు ఇక్కడ అనేసి.
అక్కడ కనబడుతుంది కదా, అక్కడ చాలా బర్డ్స్ ఉన్నాయి. అక్కడికి కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం.